హాయ్ హలో నమస్తే, నేను మీ Chakku Bhai. Welcome to my channel Chakku Bhai F&F. ముందుగా నా ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. సో న్యూ ఇయర్ని స్వీట్గా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో నేను bobbatlu తినడానికి వచ్చా. ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు 5 రకాల bobbatlu ఉంటాయంట. సో bobbatlu తిని నేనైతే న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోబోతున్నా. అండ్ దాంతోపాటు సంక్రాంతి కూడా ఎప్పుడు న్యూ ఇయర్కి పక్కనే ఉంటుంది, ఓ 10-15 రోజులు గ్యాప్లో వచ్చేస్తుంది. సో సంక్రాంతికి ఎట్లా bobbatlu తింటాం కాబట్టి ఇటు న్యూ ఇయర్ సంక్రాంతి రెండు కలిపి చేసుకుందాం. వచ్చేయండి నాతో పాటు, లేట్ ఎందుకు. సో బోరబండ అల్లాపూర్ రోడ్లో ఉన్నటువంటి సహస్రా ఫుడ్స్కి అయితే నేను వచ్చా. ఇక్కడ సహస్రా ఫుడ్లో నేను చెప్పిన bobbatlu అన్నీ దొరుకుతాయంట. లేట్ ఎందుకు, పోయి గుంజేద్దాం నాడు. సో ఈ కొత్త సంవత్సరాన్ని తీయగా స్టార్ట్ చేయని ఇంకే మనము బొబ్బట్లతో స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే న్యూ ఇయర్ ఒకటే రాదు, దానికి తోడుగా ఇంకో 10 డేస్లో 15 డేస్లో మనకి సంక్రాంతి ఫెస్టివల్ కూడా వచ్చేస్తుంది. సంక్రాంతి అంటే ఏంది? bobbatlu. అది ఎస్. సో నా దగ్గర ఇన్ని వెరైటీస్ ఆఫ్ bobbatlu ఉన్నాయి. ఏం వెరైటీలు తెలుసా ఇవన్నీ? నేను చెప్తా, ఇవన్నీ నాకు కూడా తెలియదు. ఈ bobbatlu చేసిన ఆమెతోనే మాట్లాడదాం. సో ఇవన్నీ తయారు చేసింది ఈవిడే అనమాట. ఏం పేరు అండి మీ పేరు?
శ్రీదేవి అండి.
శ్రీదేవి గారు. ఇవన్నీ మీరే చేశారా?
అవునండి.
ఏంటి ఇన్ని వెరైటీలు ఏంది bobbatlu? నాకు తెలిసి ఒకటో రెండో వెరైటీలు నేను తిన్నా, కానీ ఇన్ని వెరైటీల bobbatlu ఏంటి?
ఇది 5 వెరైటీస్ ఉంటాయి సార్ మీకు ఇందులో bobbatlu.
ఓకే,
ఇది క్యారెట్ బొబ్బట్టు,
ఓ ఓకే. అంటే ఏం వేస్తారు? క్యారెట్,
క్యారెట్ కోవా.
కోవా క్యారెట్. ఓకే
ఇది ఓన్లీ కోవా బొబ్బట్టు.
ఓకే.
ఇది కొబ్బరి బొబ్బట్టు.
ఓ
ఇది గసగసాల బొబ్బట్టు,
ఓఫో.
పూర్ణం బొబ్బట్టు.
ఓకే, అంటే పూర్ణం అంటే మనం పూర్ణంలో పెట్టుకునే.
ఓన్లీ పూర్ణం, రెగ్యులర్ బొబ్బట్టు అంటారు అది. ఇప్పుడు ఓన్లీ అందరికీ పూర్ణం బొబ్బట్టు అలవాటు ఉంటుంది కదా, ఓన్లీ పూర్ణం బొబ్బట్టు.
ఓకే ఓకే
సో మన దగ్గర 5 వెరైటీస్ ఉంటాయి bobbatlu.
ఓకే. ఇప్పుడు మీరేంది మైదాతో చేస్తారు ఇవి?
లేదు, ఇది ఓన్లీ మనకి రాయలసీమ దగ్గర దొరుకుతుంది చిరోటి రవ్వ అని, లేదంటే పేని రవ్వ.
ఓకే ఓకే.
మైదా ఎక్కడ వాడం సార్ మనము, మైదా వాడకుండా చేస్తాం.
రాయలసీమకి వచ్చి ఇక్కడ నువ్వు బొబ్బట్ల బిజినెస్ పెట్టుకొని మంచి bobbatlu తీయగా న్యూ ఇయర్కి అందరికీ తినిపిస్తున్నావు. సో ఇది క్యారెట్ బొబ్బట, క్యారెట్ బొబ్బట్టు ట్రై చేద్దాం.
క్యారెట్
మైదాపిండి చేస్తే ఇట్లా రాదు కదా లేయర్, ఇట్లా లేయర్ రాదు మైదాపిండితో చేస్తే.
రాదు.
బాగుంది. కోవా అండ్ క్యారెట్ కదా, ఫస్ట్ టైం తింటాను నేను కూడా, అదిరిపోయింది.
అంతే సార్.
సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను కోవా బొబ్బట్టు తినబోతున్నా. సో ఇది కూడా మీరు సేమ్ చిరోటి రవ్వతో చేస్తారా?
చిరోటి రవ్వనండి, మైదా ఎక్కడ వాడం సార్.
ఈ కోవాతో బొబ్బట్టు ఏంటంటే నాకు ఇప్పుడు నేను ఎప్పుడు తినలేదండి.
టేస్ట్ చేయండి సార్, బాగుంటుంది.
నెయ్యి అయితే ఇట్లా గారుతుంది అసలు. బాగా చూడు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఇది చెయ్యి ముట్టుకుంటే నెయ్యి నెయ్యి ఇట్లా తగులుతుంది. మంచిగా ఆ స్వీట్నెస్, నెయ్యి రవ్వతో చేసినందుకే కావచ్చు అది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
మీకు మైదాకి, అవును సార్, మీకు మైదాకి రవ్వకి కూడా డిఫరెంట్ చెప్తాను. మైదా బొబ్బట్టు అయితే మీకు అప్పటికప్పుడే తినడానికి వేడిగా స్మూత్గా ఉంటుంది. ఈ రవ్వతో చేసిన బొబ్బట్టు ఆఫ్టర్ 3 డేస్ తర్వాత కూడా మీరు ఇప్పుడు ఎంత స్మూత్గా ఉందో మీరు టెస్ట్ చేసుకోండి, 3 డేస్ తర్వాత కూడా అంతే స్మూత్గా ఉంటుంది.
ఓ super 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 super.
అది రవ్వది special.
So ఇంకా నెక్స్ట్ కొబ్బరి బొబ్బట్టు తిందాం. కొబ్బరి అంటే ఇందులో ఏంటి, పచ్చి కొబ్బరి వేస్తారా?
పచ్చి కొబ్బరి, బెల్లము, ఇలాచి.
ఓకే, ఆహా, ఓకే, పచ్చి కొబ్బరి, బెల్లం, ఇలైచి తిందాం. ఈ బెల్లం కూడా వెరైటీగా ఉంది.
బొరుగుపల్లి బెల్లం సార్, ఆంధ్ర నుంచి తెప్పిస్తాం. బొరుగుపల్లి బెల్లం.
ఆ కొబ్బరి టేస్ట్ అంటే నేను ఏదో స్వీట్ తింటున్న ఫీలింగ్ వచ్చింది కానీ బొబ్బట్టు తింటున్న ఫీలింగ్ రావట్లేదు నాకు అసలు. ఎందుకంటే బొబ్బట్టు అనగా నాకు ఆ పూర్ణం బొబ్బట్టు మనం రెగ్యులర్గా తినే ఆ స్టైల్ గుర్తు వస్తుంది కదా, మస్తు ఉంది.
అవును.
అంటే bobbatlu ఇన్ని వెరైటీస్ ఉంటాయని నాకు కూడా తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం తింటున్నా కొబ్బరి బొబ్బట్టు ఇది. తినంరా ఇలాంటివి, ఏం చెప్తారా రేపు స్వీట్ హౌస్లో పోయి తినుడు కాదు, ఎందుకంటే ఈ హట్కా ఐటెంలో పోయి తినాలి, మజా వస్తుంది అది. నెక్స్ట్ గసగసాల బొబ్బట్టు. సో ఇది నార్మల్ రెగ్యులర్ బొబ్బట్టు, దీనిపైన గసగసాలు మీరు అద్దుతారు. ఓకే, ఎందుకండి అలా?
తినేటప్పుడు మన పంటికి అది క్రంచీ క్రంచినెస్గా ఉంటుంది, బాగుంటుంది ఆ టేస్ట్ కూడా.
అవునా, ట్రై చేద్దాం. వేడి వేడిగా నెయ్యి అంతా ఇట్లా కాలుతూ ఇట్లా స్మూత్గా మంచి పట్టుకుంటేనే ఆ ఫీల్ వస్తుంది ఫస్ట్.
అవును సార్.
ఫస్ట్ ఆ గసాల అవి ఉన్నాయి కదా, అవి ఫస్ట్ నోట్లో పన్నుకు తగిలి తర్వాత నెక్స్ట్ ఇవన్నీ ఫ్లేవర్లు బయటకు వస్తాయి.
గసగసాలు
ఎక్కువ స్వీట్ కూడా పెద్దగా ఏం హడావిడేం లేదండి.
ఉండదు సార్, అందరూ తినాలి అని. కొంతమంది స్వీట్ ఎక్కువగా ఉంటే ఇష్టపడరు కదండి సార్, అందుకని అందరూ తినాలని నార్మల్గా వేస్తాము.
అవును అవును అవును, అదిరిపోయింది. సో మొత్తానికి అయితే ఇంకా ఇది రెగ్యులర్ బొబ్బట్టు. ఇది కూడా సేమ్ మైదాతో.
మైదా ఎక్కడ వాడను సార్, ఓన్లీ పేని రవ్వ.
ఓకే, పేనీ రవ్వ, చిరోటి రవ్వ. సో రవ్వతో ఎలా అండి, అంటే రవ్వతో ఎలా అంటే మీరు బాగా నానేస్తారా రవ్వని నైట్ అంతా?
నైట్ కాదు, మినిమం ఒక 4 అవర్స్ నానాలి.
ఓకే,
నానేస్తే బాగా వస్తుంది బొబ్బట్టు.
అవునా, super super super. So finally మన రెగ్యులర్ తినే బొబ్బట్టు అనమాట ఇది. ఎందుకంటే బొబ్బట్టు అనగానే మనకి అక్కడక్కడ నల్ల నల్లగా డాట్స్ అన్ని కాలనీ అలాంటివి కనిపిస్తుంటాయి అనమాట మనం మైదాతో చేసినప్పుడు. కానీ ఈ బొబ్బట్టు చూసుకుంటే చిరోటి రవ్వతో చేసిన బొబ్బట్టు అనమాట ఇది. సైజు ఒక హ్యాండ్ సైజు ఉంటుంది.
అవును సార్.
బాగుందండి వెరైటీగా. యాక్చువల్లీ నెయ్యి కారుతుంది, స్వీట్ ఒకటి, హడావిడి లేదు, ప్రశాంతంగా సరిపోయిన స్వీట్నెస్తో ఉంది. అదిరిపోయినాయండి bobbatlu. సో మొత్తానికి అయితే న్యూ ఇయర్ నేను బొబ్బట్లతో స్టార్ట్ చేసిన ఈ న్యూ ఇయర్ ఈ bobbatlu నాకు సంక్రాంతి వరకు క్యారీ అవుతాయి. సో మీకు కావాలంటే మీరు కూడా సహస్రా ఫుడ్స్కి వచ్చేయండి. అలంపూర్ రోడ్లో ఉంటుంది ఇది, near by Borabanda. So near by ఉండేటోళ్ళు వచ్చి నేను డిస్క్రిప్షన్లో పిన్ వేస్తా. సో లొకేషన్ పిన్ చూసుకొని వచ్చేయండి, లేదంటే నేను నంబర్ ఇస్తా, ఆ నంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోండి. సో మొత్తానికైతే సహస్రా ఫుడ్స్లో 5 రకాల bobbatlu అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. సో మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే నా ఛానల్ని చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మటుకు మర్చిపోవద్దు. నేను మీ chakku Bhai, సైనింగ్ ఆఫ్.